ఇంక మీరు మారరు కదా, ఎందుకంటే మీ బతుకులు ఇంక అట్టబోవాల్సిందే. ఇక మారేదంటూ ఏమీ ఉండదు. ఏ అది పుట్టుకతో వచ్చిన బుద్ధి కాబట్టి మారదు. నాకు అర్థమైంది. నేను ఇంకా మారిత్తి ఇంకా మారిత్తాను అనుకున్నాను, కానీ అదైతే మారదు. నీకు అది పుట్టుకతోటే వచ్చేసింది ఆ బుద్ధి. ఎందుకంటే కుక్కల మీద పందుల మీద పెట్టి తిట్టను, అవతలోళ్ళు మన వ్యవహారం పట్టించుకోపోయినా ఇంకోళ్ళకి మన వ్యవహారం గురించి అవతలోళ్ళ వ్యవహారం గురించి చెప్పటం ఇదంతా. కానీ ఇంక సస్తే మారిద్ది అంతే. తిన్నింటి వాసాలు ఎప్పుడూ లెక్క పెట్టకూడదు, అర్థమైందా? ఇంకొకటి, పెద్దోళ్ళు ఏం చెప్పారు? రొట్టె పెట్టిన అమ్మకి రొట్టెన్నర పెట్టాలన్నారు. నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు తల్లే, మా జోలు రాకుండా ఉంటే చాలు. ఎందుకు అక్కడ ఇక్కడ పొద్దుగూకు నా వ్యవహారం వాగుతానే ఉంటావు? నా వ్యవహారం వాగంది నీకు నిద్ర పట్టదా చెప్పు? నేనేమి నీ జోలు రావట్లేదు కదా, అలాంటప్పుడు నా జోలు ఎందుకు నువ్వు వచ్చేది? నేనేమైనా నీ వ్యవహారం పట్టించుకున్నానా? లేకపోతే ఎక్కడైనా నీ వ్యవహారం మాట్లాడేనా? ఏం మాట్లాడలేదు కదా, వదిలేసాను నేను. కుక్కను తిట్టినా ఒకటే, నిన్ను తిట్టినా ఒకటేనని నేను వదిలేసుకున్నా. కానీ నువ్వు అట్టు వదిలేసుకోలేకపోతున్నావు కదా నువ్వు. ఎందుకంటే తగాలు పెట్టి తమాషాలు చూసే బుద్ధి నీది. నీ బుద్ధి మారదు, నీ కుక్క బుద్ధి అనేది మారదు. సరే దీని బతుకు ఇంక ఇంతేలే అని చెప్పేసి అని నేను వదిలేసి ఊరుకున్నా. అయినా నువ్వు వదిలి వదలలేకపోతున్నావు అనమాట. మేము అంత ఇచ్చిన తోపులు తురుములు నువ్వు ఎంత ఉంటే నువ్వే తిను. నేను నీ దగ్గరికి వచ్చి అమ్మా నాకు ఇయ్యి, నువ్వు ఒక ఇరవై లక్షలు తిప్పుతున్నావు, నాకు ఒక పది లక్షలు నేను నిన్ను అడగలేదు కదా. ఇప్పుడే కాదు, నా బిడ్డ హాస్పిటల్లో ఉన్నప్పుడే నేను నిన్ను అడగదలుచుకోలేదు, అడగను కూడా. అర్థమైందా? కక్కిన కూటికి ఆశపడే రకాన్ని కాదు నేను. అది ఎంత ఇదైనా కానీ నాకు అవసరం లేదనుకుంటే దాని జోలి నేను పోను. డబ్బైనా మనిషి అయినా అంతే. కాదు అనుకున్నానంటే కన్నెత్తి చూడను నేను. అర్థమైందా? డబ్బుండప్పుడు ఒక రకంగా, డబ్బులు లేనప్పుడు ఒక రకంగా ఉండే మనస్తత్వం కాదు నా నేనైతే. ఆ సంగతి నీకు తెలుసు. కానీ నీ ధీమా ఏందంటే అది బతుకుతుంది, సంతోషంగా ఉంటుంది, ఎందుకు ఉండాలి అది, అది ఎందుకు బతకాలి అని. పైన అమ్మవారు అమ్మవారు దీవెనలు నాకు ఎప్పుడూ ఉంటాయి. ఆ శివయ్య నాకు ఎప్పుడు అండగానే ఉంటాడు. అర్థమైందా? వాళ్ళు నాకు అండగా నాకు తోడుగా ఉండని రోజులు ఏ పిచ్చి కుక్క నన్నేం చేయలేదు. అదొకటి గుర్తుపెట్టుకో. ఇక దేవుడు లేదన్న నాకు అండగా లేకపోతే అసలు ఇన్ని రోజులు ఉంచేవాళ్ళు కాదులే మీరు నన్ను. కానీ చెప్తున్నా, మీరు నా మీద పడి ఎంత కుళ్ళుకుంటారో అంత నాకు దేవుడు అనేవాడు ఇస్తానే ఉంటారు. కాకపోతే ఓర్పు పట్టాలి. ఆ ఓర్పు అనేది ఒక్కోసారి పట్టగలుగుతున్నా పట్టలేకపోతున్నా. ఏం చేస్తా, చూస్తా ఉండలేనుగా కుక్క మొఖాలని. మీది మీరు తవిడు చూసుకోండి, నా జోలు ఎందుకు చెప్పండి.